దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క అతి ప్రశస్తమైనటువంటి నామంలో శుభాలు తెలియపరుస్తూ ఉన్నాను. చాలా ఎమర్జెన్సీ న్యూస్ అండి, అందుగురించే ఉన్నపాటిగా మీ అందరికి కూడా తెలియచేయవలసిన అవసరం ఉంది కనుక ఈ విషయాన్ని కొంత బిజీ షెడ్యూల్ ఉన్నప్పుడు కూడా తెలియపరచడానికి నేను ఇష్టపడుతున్నాను. గడిచినటువంటి 2 డేస్ క్రితం ఒక వార్తను మీకు తెలియపరిచాను. రాగల 24 నుంచి 48 గంటల లోపు ఇరాన్ ఇస్రాయల్ని దాడి చేయబోతా ఉంది అనేటువంటి విషయాన్ని అమెరికన్ ఇంటెలిజెన్స్ వర్గాలని కూడా తెలియపరిచినటువంటి విషయాన్ని మీ అందరికి కూడా తెలియపరచడం అయితే జరిగింది. అయితే ఈరోజు నైటు రాత్రి 1:45 ఆ సమయంలో ఇరాన్ israel మీద దాడి చేసేసిందండి. అంటే యుద్ధాన్ని వాళ్ళు ప్రారంభించేశారు. కాబట్టి పరిణామాలు ఏ విధంగా తిరుగుతాయి, ఏ విధంగా మలుపులు మారతాయి అనేటువంటిది మనం ఖచ్చితంగా చూడవలసిన అవసరం అయితే ఉంది. రాత్రి 1:45కి సుమారుగా 200 డ్రోన్లు ఇరాన్ నుంచి వచ్చి రావడం జరిగింది. అలాగే మిసైల్స్ కూడా israel మీద ప్రయోగించడం అనేటువంటి జరిగింది. చాలా ప్రతికూలత israel దేశంలో కనబడుతూ ఉంది ప్రస్తుతం. అన్నిటికీ మించి వాళ్ళ మిసైల్లో ఒక మిసైల్ వచ్చి రమోన్ అనేటువంటి మిలిటరీ ఎయిర్పోర్ట్లో పడడం జరిగిందండి. ఆ మిలిటరీ ఎయిర్పోర్ట్ అంతా కూడా చాలా ధ్వంసం అయిపోయింది అనేటువంటి విషయం కూడా నా వరకు అయితే చేరింది. కనుక israel కూడా చూస్తూ చూస్తూ ఊరుకునేటువంటి వ్యక్తులు మాత్రం ఎంత మాత్రమూ కూడా కాదు. కనుక ఈ యుద్ధం అనేది ఖచ్చితంగా చాలా చాలా భయంకరమైనటువంటి పరిస్థితులకు దారి చేస్తుంది అనేటువంటి విషయాన్ని అయితే నేను చెప్పగలను. అలాగే నిన్నటి సమయంలో కూడా ఇస్రాయల్కి సంబంధించినటువంటి ఒక నౌకని ఇరాన్ నావికా దళాలకు సంబంధించినటువంటి ఫోర్స్ పట్టుకోవడం జరిగింది. ఆపేశారు israel యొక్క పెద్ద నౌకని. అందులో మన భారతీయులకు సంబంధించిన వారే 10 మందో 14 మందో ఉన్నట్టుగా కూడా సమాచారం కనబడుతోంది. కాబట్టి ఖచ్చితంగా భారతీయులు, మన దేశ ప్రధాని కూడా ఇందులో ఖచ్చితంగా ఇంటర్ఫీర్ అవుతారు అనే విషయాన్ని అయితే నేను ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. అలాగే అమెరికన్ ప్రెసిడెంట్ బైడెన్ గారు కూడా 100% కూడా మేము ఇస్రాయల్కి సపోర్ట్ చేస్తున్నాము, ఇరాన్ ఏ విధంగా కూడా సక్సీడ్ అవ్వలేదు అనేటువంటి వార్తను కూడా వాళ్ళు తెలియపరచడానికి ఇష్టపడ్డారు. కనుక ఈ పరిస్థితులు ఎంత దూరం వెళ్తాయి, అంత భయంకరమైనటువంటి పరిస్థితులుగా మారిపోతాయి అనేది మనం అందరం కూడా ఖచ్చితంగా వేచి చూడవలసిన అవసరత. ఏదైనప్పుడు కూడా మనం ఇచ్చినటువంటి ఆ న్యూస్ 100% కూడా యాక్యురేట్గా జరగడం అనేటువంటిది కూడా జరిగింది. అయితే మీరు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే, ఆల్రెడీ హామాస్ అనేటువంటి వారు ఉగ్రవాద సంస్థలన్నీ కూడా israel మీద ఒకనొక సమయంలో దాడి చేయడం జరిగింది. చాలా భయంకరమైన పరిస్థితుల్లో వాళ్ళు దాడి చేశారు. అయితే ఎందుకు చేశారు అనేటువంటి విషయాన్ని కూడా మీకు తెలియపరిచాను. ఎందుకు అనంటే ఎప్పుడైతే టెక్సాస్ అనేటువంటి దేశం నుంచి ఎర్రని పెయ్యలు israel దేశానికి దిగుమతి చేయబడ్డాయో, రావడం జరిగిందో, ఆ సమయంలో మూడవ యెరూషలేము దేవాలయాన్ని వీళ్ళు ఖచ్చితంగా కట్టేయబోతున్నారు అనేటువంటి భయంతో వాటిని ఏదో రకంగా చంపేయాలనే ఆలోచనతో దాడి చేయడం అనేటువంటిది కూడా జరిగినట్టుగా మీ అందరికి కూడా గడిచిన వీడియోస్లో అయితే చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు దాడి కూడా నాకు తెలిసి కొన్ని విషయాలను బట్టి జరిగిందని నాకైతే అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ ఏప్రిల్లో 22, 23 పాస్ ఓవర్న ఖచ్చితంగా ఎర్రని పెయ్యిని బలి ఇవ్వబోతా ఉన్నారు అనేటువంటి వార్త నా వరకైతే చేరిందండి. అదొక 2 డేస్ క్రితమే నాకైతే వార్త వచ్చింది. ఏమనంటే ఏప్రిల్ 22 తారీఖుని కానీ 23వ తారీఖుని కానీ israel ఎర్రని పెయ్యిని బలి చేయబోతా ఉన్నారు అనేటువంటి వార్త వచ్చిన 2 డేస్కే ఈ దాడులు అనేటువంటివి కూడా మొదలైనవి. అయితే నేను 100% అది యాక్యురేటే కాదని చెప్పి ఆలోచించిన కారణాన్ని బట్టి మీ వరకు అయితే నేను చేరదీయలేకపోయాను. కానీ ఏప్రిల్ 22 కానీ 23 కానీ ఎర్రని పెయ్యని బలిచ్చేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉందని చెప్పి israelకి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు తెలియపరచడం, కొన్ని నోటిఫికేషన్లు బట్టి కూడా నాకు తెలియపరచబడడం అనేటువంటిది జరిగింది. కనుక ఏదైనా సరే ఇప్పుడు అక్కడ ఆ మూడో దేవాలయం అనేటువంటిది కట్టబడితే అక్కడ ఉన్నటువంటి అల్-అక్సా మాస్కి ప్రమాదం వస్తుంది, దాన్ని తీసేటువంటి పరిస్థితులు వచ్చేస్తాయి. ఆ కారణాన్ని బట్టి ఎట్టి పరిస్థితుల్లో కట్టకూడదు అనే ఆలోచనలో ఆ చుట్టుపక్కల శత్రు దేశాలన్నీ కూడా ప్రయత్నిస్తూ ఉన్నాయనే విషయం అయితే నేను గమనించాను. ఏదైనప్పటికీ కూడా ప్రార్థించండి, యెరూషలేము యొక్క క్షేమం కొరకు మనం ప్రార్థించాలి. యుద్ధం అయితే స్టార్ట్ అయిపోయింది. రాత్రి 1:45 యుద్ధం అనేటువంటిది స్టార్ట్ అయింది. సుమారుగా 200 డ్రోన్లు ప్రయోగించారంట, 100 మిసైల్స్ పైగానే ప్రయోగించడం జరిగింది. కనుక ఇటువైపు నుంచి కూడా అదే ప్రతి స్పందన ఖచ్చితంగా ఉంటుంది. అయితే israelలో కొంతమంది యూత్ ఈ రాత్రి యుద్ధం జరుగుతున్నప్పుడు రోడ్ల మీదకి వచ్చి డ్యాన్సులు కూడా వేసారండి. అయితే ఆ ఫొటోస్ కూడా నాకు వచ్చినాయి. మరి ఎందుకు ఆనందంగా డ్యాన్స్ వేసారనేది మరి ఇంక తెలియవలసిన అవసరం. అంటే వాళ్ళు కూడా చాలామంది క్రీస్తు నమ్మే వాళ్ళు కూడా ఉండే ఉంటారు. ఈ యుద్ధాలన్నీ కూడా క్రీస్తు రాకడికి సాదృశ్యంగా ఉన్నటువంటి కారణాన్ని బట్టి కూడా వాళ్ళు సంతోషించి ఉండొచ్చు. అలాగే పాలస్తీనా చుట్టుపక్కల శత్రుదేశ ప్రజలు కూడా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళ దేశ ఫ్లాగ్లన్నింటినీ కూడా తీసుకుని వచ్చి చాలా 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 సంతోషిస్తున్నారండి. israelని ఇరాన్ కొట్టింది అనేటువంటి సంతోషం వాళ్ళలో అయితే చాలా ఎక్కువగానే కనబడుతూ ఉంది. కనుక దయచేసి మీరు ప్రార్థించాల్సిన అవసరత అయితే మాత్రం ఎంతైనా ఉంది. అలాగే నేను మంగళవారం ఒక వీడియో రిలీజ్ చేస్తున్నానండి, antichrist యొక్క స్వారూప్యము, మృగము అనేటువంటి వీడియో. ఇందులో చాలా అద్భుతమైనటువంటి సమాచారం అనేటువంటిది కూడా మీ అందరికి కూడా అందించడానికి నేను ఇష్టపడతా ఉన్నాను. కనుక దయచేసి దాన్ని కూడా చూడండి. ఇప్పుడు చెప్పినటువంటి వార్తను అనేక మందికి షేర్ చేయండి. దేవుని ఉన్నతమైన నామాలు మీ అందరికి కూడా మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాను. God bless you. God bless India. Amen.